ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట కీర్తన భాగం ముప్పై రెండో కీర్తన ఎనిమిదో వచనం. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనము దేవుని యొక్క వాక్యం మనం చూసినట్లయితే, నీకు ఉపదేశము చేసెదను. పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఉపదేశం చేయవాడై ఉన్నాడు. ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండును, వాక్యము దేవుడై ఉండును. దేవుని వాక్యము ద్వారా మన నడతలు, మన యొక్క మనం ఏ విధంగా నడవాలో, ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా ప్రవర్తించాలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ అంటున్నాడు, నీకు ఉపదేశమును మరి నీకు ఉపదేశమును ఇచ్చుదును అంటున్నాడు. చేసెదను, నీవు నడవలసిన త్రోవను చూపించెదను, మార్గమును చూపించెదను. ఎప్పుడైతే మనము దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు, ఆయన ఉపదేశిస్తున్నప్పుడు ఆయన మార్గాన్ని చూపించువాడే. అవి మనము వినినట్లు వినినట్లయితే మనము ఆ యొక్క వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకొని ఆ వాక్యానుసారంగా జీవించడానికి మనం ఆశ కలిగినట్లయితే మనము మరి సరైన మార్గంలో నడవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ అంటున్నాడు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను, నువ్వు ఎటువైపుకి వెళ్ళాలి. మరి కొన్నిసార్లు మనము మన మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు మనం ఎటువైపు వెళ్ళాలనేది తెలియదు. దేవుని చిత్తం ఏంటో మనకు తెలియదు. దేవుని చిత్తం ఏ విధంగా ఉన్నదో మనకు తెలియదు. అలాంటి సమయాల్లో మరి దేవుని వాక్యం మనతో మాట్లాడి వాక్యం ద్వారా మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చుట కొరకు మనం ఎటువైపు నడవాలో మరి ఆ విధంగా నడవడానికి అవకాశం ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, అనేక మార్లు మనము మన సొంత ఆలోచనతో, మన సొంత తలంపులతో, మన యొక్క సొంత క్రియల చేత మనం నడుస్తూ ఉంటాం. అయితే ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడిన విషయం ఏంటంటే, దేవుని చిత్తానుసారంగా మనం నడవాలి అంటే దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడాలి. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని ధ్యానించి ఆయన చెప్పిన మాటలకు మనం లోబడి ఉంటామో అప్పుడు మనం ప్రతిఫలము పొందుకున్న వారిగా ఉంటాం. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా అని దావీదు చెప్పిన రీతిగా మన హృదయం ఏమై ఉన్నదో, మన ఆలోచన ఏమై ఉన్నదో, మన తలంపు ఏమై ఉన్నదో ఆయనకి తెలుసు.
మనము ఎటువైపు నడవాలనేది ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మనము నా కోసమే అని మనము సిద్ధపడినట్లయితే దేవుడు సరైన మార్గాన్ని దేవుడు మరి చూపిస్తాడు. మనకు మంచి ఆలోచన ఇచ్చి నడిపించువాడుగా ఉంటాడు. ఆయన మీద మనము ఆధారపడాలి. ఆయన చిత్తాన్ని మనము గమనించాలి. ఆయన చిత్తానుసారంగా మనం జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అనేక మార్లు మన సొంత ఆలోచనలతో మనం నడుచుకుని మరి అనేకమైన మరి శోధనలను, బాధలను తెచ్చుకుంటాం. ఆ విధంగా కాకుండా దేవుని వాక్యం, దేవుడు మనకు ఏ విధంగా ఉపదేశిస్తున్నాడో, ఏ విధంగా నడవాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా మనం మసులుకోవాలన్నది ఆ వాక్యానుసారంగా మన క్రియలను, మన తలంపులను, మన ఆలోచనలను మార్చుకొని దేవుని చిత్తానుసారంగా నడిచి దేవుని చిత్తంలో మనం బ్రతికి దేవునికి ఇష్టలుగా జీవించేలాగున దేవుడు ఈ వాక్యాన్ని మనకు అందిస్తున్నాడు. ఇటు వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరే నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. దేవుని స్తోత్రం. హల్లెలూయా.